ఆ, మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఆ బౌద్ధ గొర్రెల కోసం ఈ వీడియో చేస్తున్నాను. బౌద్ధ గొర్రెలు అంటే తెలుసా అండి? బోధిసత్తుడు, సోధిసత్తుడు అని అతను ఎవరో నాగార్జున రెడ్డి ఎవరో. ఇప్పుడు మేము ఎక్కడున్నాం తెలుసా? శ్రీలంకలో ఉన్నాం. ఓసారి హిందీలో దేకండి, ఎవరున్నారు ఇక్కడ? బుద్ధ భగవాన్. ఇక్కడ ఏం పెట్టారు? దీపం. ఇక్కడ ఏం పెట్టారు? పువ్వులు. ఇక్కడ ఏం పెట్టారు? ఏంటి సార్ ఇది? అగరబత్తి. ఇక్కడ ఏంటి? వాటర్. ఈ మన బౌ బౌద్ధ గొర్రెలకు తెలియంది మ్యాటరు. ఇంకా మిగిలి అనకూడదు. సో బుద్ధుణ్ణి ఇలా ఆరాధిస్తూ రాధాకృష్ణులు ఉన్నారు, పాదం ఉంది, వెంకటేశ్వర ఉంది, యంత్రాలు ఉన్నాయి.
వెంకటేశ్వర
బౌద్ధము హిందుత్వం వేరు వేరు కాదు కాబట్టే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆయన కొనేయడానికి ఎడారి మతం వన్ టూ, సరే సార్ వినపడదు వచ్చేయండి, అంత దూరం అనుకో.
ఓకే.
ఎడారి మతం వన్ టూ గాళ్ళు ఎడారి మతం వన్ టూ గాళ్ళు కొనేయడానికి వస్తే బిఆర్ అంబేద్కర్ రిజెక్ట్ చేసి ఇవి రెండు నా దేశానికి ప్రమాదం, జాతీయత ఉందని జాతీయత లేని మతాలు అవి మాఫియాలని చెప్పి రిజెక్ట్ చేశారు. ఇది క్యాండీ అని ఒక ఏరియా కేరళ సారీ శ్రీలంకలో. ఇక్కడ జెమ్ స్టోన్స్ అవి చూపిద్దాం రండి.
బ్యాటరీ లోన్.
బ్యాటరీలో పర్లేదు సార్, కట్ చేద్దాం. సో ఇక్కడ జెమ్స్ ఎలా తీస్తారు రాళ్ళల్లో అని ఇది ఒక మ్యూజియం అనమాట. పైన వాళ్ళ షోరూమ్ ఉంది. సో ఇక్కడ వీళ్ళు బుద్ధుణ్ణి ఇలా గౌరవిస్తూ దీపారాధన చేస్తున్నారు. కాబట్టి ఏదో బౌద్ధం వేరే హిందుత్వం వేరే, అదేదో అదేదో వచ్చింది ఎక్కడి నుంచో అని కబుర్లు చెప్పకండి. ఆ సిద్ధాంతం సరైంది కాదు కాబట్టి ఆదిశంకర్లు వచ్చారు, దాన్ని సరి చేశారు. అది ఇదిగో ఇలాగ జపాన్కి శ్రీలంకకి అక్కడికి ఇక్కడికి వచ్చి పాతుకుపోయింది. నో ప్రాబ్లం, ఎక్కడికన్నా రాని, కానీ మనలో ఉన్న పౌరుషాన్ని చంపేటువంటిది ఏదైనా మనకు అక్కర్లేదు. ఇదిగో చూడండి, హండూనీస్ జెమ్స్ అండ్ జ్యువెలరీ ఎక్స్పోర్ట్స్ ఇక్కడ రాశారుగా, క్యాండీ శ్రీలంక. మీకు ఇక్కడ వెబ్సైట్లు అవి కూడా ఉన్నాయి. ఎప్పుడైనా రాళ్ళు అవి కొనుక్కోవాలనుకుంటే ఇక్కడ రండి. మాకైతే జెమ్స్ అన్నారు కదా అని ఒట్టుగా చెప్తున్నాను సార్, తినే జెమ్స్ అందుకని వచ్చాను నేను సార్. వీళ్ళు అవి పెడతారనుకున్నాను, తినే జెమ్స్ పెడతారని వచ్చాను. వీళ్ళేమో నిజంగా రాళ్ళు పెడుతున్నారు. Sorry sir. Sir నేనైతే తినే జెమ్స్ కోసం వచ్చాను సార్. జెమ్స్ ఫ్యాక్టరీ అన్నారు కదా సార్, చిన్నప్పుడు జెమ్స్ అందుకని వచ్చాను. వీళ్ళేమో ఇక్కడికి వస్తేనేమో బిస్కెట్లు పెట్టారు, మాకు అక్కర్లేదు. ఒట్టుగా చెప్పాను, ఒట్టుగా నేను ఒట్టుగా అంటే ఒట్టుగా తినే జెమ్స్ అయి ఉంటే చాక్లెట్ ఫ్యాక్టరీ అనుకున్నాను. వీళ్ళేమో ఈ జెమ్స్ మాకెందుకు, అందుకే మేము బాయ్కాట్ చేస్తున్నాం, మేము వెళ్ళిపోతున్నాం, మేము అలిగాం. హరే కృష్ణ.